అందరికీ శుభోదయం. శ్రీమాత్రే నమః. ఈరోజు వచ్చేసి మనం వంకాయ ఎండ్రాయిలు కర్రీ వండుకుందామండి. ఇదిగోండి పావు కేజీ వంకాయలు కట్ చేసుకున్నాను. ఇదిగోండి ఎండ్రాయిలు, మూడు పచ్చిమిర్చి, ఒక ఆనియన్స్, పసుపు, కారం, గరం మసాలా పౌడరు, ఉప్పు. చూడండి పెట్టాను. ఇప్పుడు గిన్నె పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకుందాము. చూడండి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసాను కదా, ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ఫస్ట్ ఎండ్రాయిలు వేసుకుందాం. ఆయిల్ కాగింది, ఫస్ట్ మనం ఎండ్రాయిలు వేసుకుందామండి. ఎండ్రాయిలు వేగిన తర్వాత ఫస్ట్ ఎండ్రాయిలు వేసుకుందాం. పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఎండ్రాయిలు వేగుతున్నాయి చూడండి, వేగాయి కదా. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఆనియన్స్ వేగుతున్నాయండి, బాగా వేగాయి. ఇప్పుడు ఫస్ట్ మనం ముక్కలు వంకాయ ముక్కలు వేసేసుకుందాం. తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఒక్క నిమిషం మగ్గిన తర్వాత కారం వేసుకుని వాటర్ వేసుకుందాం. వంకాయ ముక్కలు ఎలా మగ్గాయో చూసుకుందామండి. మగ్గుతున్నాయి కదా వంకాయ ముక్కలు, బాగా మగ్గుతున్నాయి, చాలా బాగా మగ్గుతున్నాయి చూడండి, సూపర్ మగ్గుతున్నాయి. అలా మగ్గితే మనకి కొద్దిగా కారం కూడా కొంచెం తక్కువ వేసుకుందాం, మరి ఎక్కువ వేసేసుకోకూడదు, బాగుండదు వంకాయ కూరలో కారం ఎక్కువ అయిపోతుంది. గరం మసాలా పౌడర్ కూడా కొద్దిగా వేసుకుందాం. చూడండి గరం మసాలా పౌడర్ వేస్తున్నాను. వంకాయ ఎండ్రాయిలు సూపర్ కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఒక నిమిషం మగ్గితే సరిపోద్ది, బేనే ఉడికిపోద్ది. మరి జావలాగా అయిపోయేలాగా చేసేసుకోకూడదు కర్రీ. కొద్దిగా వాటర్ వేసుకుందాం.
కొంచెం కొంచెం వేస్తున్నాను వాటర్. మూత పెట్టుకుందామండి. మళ్ళీని కర్రీ ఎలా ఉడుకుతుందో చూడండి. దగ్గరికి అయిపోతుంది కర్రీ, ఉడుకుతుంది. కొంచెం దగ్గరికి అయిందంటే మనకి రెడీ అయిపోయినట్టే ఎండ్రీలు వంకాయ కర్రీ. ఇది చూడండి, వంకాయ ఎండ్రీలు కర్రీ రెడీ అయిపోయింది. తీసాను బయటికి, మనం బౌల్లోకి తీసుకుందామండి. చూడండి, మీలో ఎంతమందికి ఇష్టం అండి వంకాయ ఎండ్రీలు కర్రీ అంటేని. ఎంత బాగా వచ్చిందో చూడండి, సూపర్ వచ్చిందండి కర్రీ అయితేని. చూడండి, చాలా టేస్టీగా ఉంటుందండి వంకాయ ఎండ్రీలు. ఏం కర్రీ లేక ఎండ్రీలు ఇంట్లో ఉంటే వండేసాను. బయటికి వెళ్ళి వచ్చామండి, అందుచేత ఇంకెందుకు బయట కూరలు అవి చేసుకుంటున్నామండి. కొన్ని వంకాయలు ఉంటే వంకాయలు ఎండ్రీలు కర్రీ వండానండి. చూడండి, వీడియో ముగిస్తున్నానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. చూస్తుంటేనే నోరు ఊరుతుందండి.